वालमी कुल्यता एक्यता जे వర్తిల్లేలి బీసీల ఐక్యత వర్తిల్లేలి ఈ బౌజన జై బౌజన జై బౌజన జై బౌజన బౌజనల ఐక్యత వర్తిల్లేలి బౌజనల ఐక్యత వర్తిల్లేలి వి వాంట్ జస్టిస్ వి వాంట్ జస్టిస్ వి వాంట్ జస్టిస్ వి వాంట్ జస్టిస్ జై వాల్మీకి జై జై వాల్మీకి జై వాల్మీకి జై జై వాల్మీకి ఉండండి మా చెప్పం సార్ నా పేరు సీకే రాజేశ్వరి పలమనేరు మా ఆయన లే మా ఆయన లేరు ఇది మాకు ముప్పై నాలుగు ఏళ్ళుగా అనుభవంలో ఉంది రెండు వేల ఐదులో పట్టా ఇచ్చారు అప్పటి నుంచి మేము జొన్నలు చెనక్కాయలు ఇట్లా అంతా వేసుకొని దీంతోనే అన్నాము ఇప్పుడు వచ్చి ఎంఆర్ఓ వాళ్ళు ఏపీ వాళ్ళు వాళ్ళు దౌచన్గా వచ్చి ఇది ఏపీ మీరు ఎందుకు వస్తారు నిన్న అట్టమొస్తే కూడా కోర్టు పోయినా సార్ మళ్ళా ఇంకా వీరితో కాదు అనేసి కోర్టు కోర్టుకు పోయినాము కోర్టుకు పోయిన తర్వాత కూడా మళ్ళా దౌర్జన్యంగా వచ్చి జేసీకి పెట్టి నువ్వు మా పైన కోర్టుకి వెళ్ళిపోతావు మా అని కొంచెం రఫ్ అండ్ టఫ్గానే మాట్లాడినారు ఏపీఎస్సీసీ వాళ్ళు ఎంఆర్ఓ సార్ గారు ఇంకా ఏం చేయలేక గమ్మన మళ్ళా మా సంఘం తరఫున పోయి మాట్లాడినాను సార్ నాకు సహాయ హెల్ప్ చేయండి అని చెప్పేసి చె వాల్మీకులకు జరుగుతున్న అన్యాయాలు పలమనేరు నియోజకవర్గంలో ఒక ఆడబిడ్డకు అన్యాయం జరుగుతుంటే వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ తరఫున వాల్మీకులు అంతా మేము ఉన్నామని చెప్పి ఆమెకు ధైర్యం చెప్పడం జరుగుతుంది ఇదే విధంగా గత డెబ్బై ఏళ్ళుగా ఆమె కష్టపడి ఈ పంటను వ్యవసాయం చేసుకుంటూ నీరు లేకపోయినా కూడా వాళ్ళకు విత్తనాలు వేసుకుంటూ ఆమె కుటుంబాన్ని పోషించుకుంటుంది అలాంటి సమయంలో మా వాల్మీకులైనా మీకు కనిపిస్తాండి ఇదే విధంగా రేట్లు ఉండే జాగా లేకపోండి వేరే పెద్ద పెద్ద వాళ్ళు జాగాలు లేకపోయేసి వాళ్ళు కనిపెట్టి చూడండి వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ తరఫున వాల్మీకులు జరుగుతున్న అన్యాయాన్ని ఖచ్చితంగా మేము దాన్ని ఖండిస్తున్నాము మా వాల్మీకి రాజేశ్వరి మేడం గారికి న్యాయం జరిగేంత వరకు ఇక్కడ నిరాహార దీక్ష కూడా ఖచ్చితంగా చేస్తామని వాల్మీకి సంఘం తరఫున తెలియజేస్తున్నాము జై వాల్మీకి జై వాల్మీకి జరుగుతున్న అన్యాయాన్ని ఖండిచాలి వాల్మీకిలు జరుగుతున్న అన్యాయాన్ని ఖండిచాలి వాల్మీకిలు జరుగుతున్న అన్యాయాన్ని ఖండిచాలి వాల్మీకి రాజేశ్వరి మేడం జరుగుతున్న అన్యాయాన్ని ఖండిచాలి జై వాల్మీకి జై వాల్మీకి జై బీసీ జై బీసీ జై బౌజనా జై బౌజనా జై వాల్మీకి జై వాల్మీకి వాల్మీకి బోయ కమ్యూనిటీకి చెందినటువంటి రైతు బిడ్డకు అన్యాయం జరిగితే ఎంఆర్ఓ గారి మీద స్థానిక పలమనేరు నియోజకవర్గంలోని ఎంఆర్ఓ గారు దౌర్జన్యం చేస్తూ రైతుల నుంచి భూమిని లాక్కోవడానికి ప్రయత్నించగా ఈ విషయాన్ని పలమనేరు ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ గారి మీద ఫిర్యాదు చేయడం కోసం ఈరోజు వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యులందరూ బీసీలు బహుజనులందరూ కూడా ఈరోజు ఆర్డీఓ గారికి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది మరి విషయానికి వెళితే స్థానికంగా పొలమురు నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతు కుటుంబానికి చెందినటువంటి రాజేశ్వరి భర్త చనిపోవడం జరిగింది డెబ్బై సంవత్సరాలుగా ఉన్నటువంటి తరతరాలుగా వస్తున్నటువంటి వాళ్ళ స్థానికంగా పొజిషన్లో ఉన్నటువంటి భూమిని రెండు వేల ఐదులో గవర్నమెంట్ వారే పట్టా ఇవ్వడం జరిగింది ఆ పట్టా ద్వారా వచ్చినటువంటి ఎనభై తొమ్మిది సెంట్లను భూమిలో వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ వస్తున్నారు అలాంటి భూమిని ఇప్పుడు మరి ఎంఆర్ఓ గారు ఎవరి ప్రమేయం ఉందో ఏ విధమైనటువంటి దాంట్లో లొంగుబాటు అయినారో తెలియదు కానీ మరి రైతు కుటుంబంకు చెందినటువంటి భూమిని మీ భూమి కాదు అంటూ ఇది ఏపీఐఎ వాళ్ళది భూమి అంటూ మరి దౌర్జన్యంగా మరి భయభ్రాంతులు చేసే విధంగా రావడం జరిగింది ఈ విధంగా వచ్చినందుకు గతంలోనే ఎంతో ధైర్యంగా మహిళ అయినా కూడా ఈ విధంగా ఎంఆర్ఓ గారి పైన వీఆర్ఓ గారి పైన ఆర్డీఓ గారి పైన కలెక్టర్ పైన ఏపీఐఏసి జడ్డం పైన అందరిపైన కోర్టుకు వెళ్ళడం జరిగింది కేఓఎస్ నెంబర్ వన్ థర్టీ బార్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మరి కేసు నెంబర్ ఈ కేసు జరుగుతూ ఉంటే కూడా నిన్న నిన్నటి రోజున స్థానిక పలమనేరు ఎంఆర్ఓ గారు దౌర్జన్యంగా ఒక రౌడీ మూకలు వచ్చినట్లు విధంగా మరి పోలీసులు అందరినీ పిలుచుకొని రావడం అక్కడ స్థానికంగా ఉన్నటువంటి రాజేశ్వరి గారి మీద వాళ్ళ బంధువుల మీద అందరి మీద కూడా మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పి చెప్పడం వాళ్ళు సార్ ఈ కేసు కోర్టులో ఉంది సార్ మేము స్థానికంగా ఉన్నారు మీరే ఇచ్చింది రెండు వేల ఇరవై ఐదులో పట్టా ఇవ్వడం జరిగింది అని పూర్వపరాలన్నీ పేపర్లన్నీ ఇస్తే కూడా ఈ పేపర్లన్నీ పనికిరావు మీరు వెంటనే వెళ్ళిపోవాలని చెప్పి ఒక రౌడీ విధంగా దౌర్జన్యపరంగా స్థానిక పలమనేరు ఎంఆర్ఓ గారు మరి మహిళని కూడా చూడకోకుండా ఒక రైతు ఫ్యామిలీల మీద ఈ విధంగా చేయడం అనేది మేము వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ తరఫున బీసీ సంఘాల తరఫున బహుజన సంఘాల తరఫున వ్యతిరేకిస్తూ ఈ విషయాన్ని ఆర్డీఓ గారికి తెలియజేయడం జరిగింది ఆర్డీఓ గారు సానుకూలంగా మేము పూరాపరాలని విచారించి తగు నిర్ణయం మీకు న్యాయం జరిగే విధంగా చేస్తామని చెప్పడం జరిగింది ఇదిగల చేయకోకుండా అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉప ముఖ్యమంత్రి వర్యులు లోకేష్ గారికి బీజేపీ వాళ్ళ రాజకీయ కూటమి ప్రభుత్వానికి అన్నిటి కూడా ఈ విధంగా రైతులపైన పొలమురులో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుని పోయి మరి వాల్మీకి బోయ జాతికి చెందినటువంటి మహిళకైతేనేమి రైతుల పక్షాన మేమందరూ నిలబడి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చేస్తామని చెప్పి ఈయన ఈ కార్యక్రమాల్లో మరి మీడియా సోదరులందరూ మా వెంట ఉండి న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ జై జై వాల్మీకి ఈ రోజు పీకే రాజేశ్వరి వైఫ్ ఆఫ్ సికే చంద్రయ్య అని వారు సర్వే నెంబరు నాగమంగళం విలేజ్కి సంబంధించి నలభై ఏడు బార్ ఆరులో ఎనభై రెండు సెంట్లు డికెటి పట్టా ఇచ్చారు అది ఏపీఐసి వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది ఈ ఈ విషయం సంబంధించి రికార్డులు వెరిఫై చేసి నలభై ఏడు బై ఆరు ఏ సర్వే నెంబర్లో వస్తుందో ఎక్కడ వస్తుందో చూసుకొని మనకి క్లారిఫై చేయడం జరుగుతుంది రికార్డు వెరిఫై చేస్తున్నాము రికార్డులు వెరిఫై చేసి సర్వే చేసిన తర్వాత వాళ్ళ ల్యాండ్ వస్తుందో అట్లీస్ట్ ఈ డీఫామ్ అనేది జెన్యు అనేది ఒకసారి వెరిఫై చేసి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది